పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. కొప్పర్రు గ్రామానికి చెందినటువంటి వైసీపీ ముఖ్య నాయకులతో కలిసి ఈ సందర్భంగా నూట యాభై మందితో పార్టీకి రాజీనామా చేసి జనసేనలో చేరారు. వీరికి M L A Bommidi Nayakar, Kapu corporation chairman Kothapalli Subbarayudu, D C M S chairman Chaganti Chinnapati ఇక కండువాలు కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు.
పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు, మరి పవన్ జనసేన పార్టీతో ప్రయాణం చేయాలన్న ఆలోచనతోటి మరి జనసేన పార్టీలోకి వస్తున్నటువంటి మరి పెద్దలు గౌరవనీయులు పోలిశెట్టి శేషు గారిని, వారి బృందాన్ని, వారి టీం అందరినీ కూడా ఈ రోజు జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి ఆయన ద్వారా ఈ రోజున వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున స్వాగతం తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మనందరం కలిసి మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించి ఏ రకంగా ఆయన ముందుకు వెళ్తున్నారో ఆ దిశగా మనందరం కూడా మరి పార్టీ ముందుకు తీసుకెళ్లే విధంగా మరి ఈ రోజు జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరు కూడా మనం కలిసి కలిసి వెళ్ళాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను నేను.
నాయకుడు కాదు, ఎస్సీ సోదరులను ప్రేమించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, బీసీ సోదరులను ప్రేమించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, మా ఎస్టీ సోదరులను ప్రేమించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ కులం ఆ కులం కాకుండా, ఈ మతం ఆ మతం అని కాకుండా, ధర్మం ఎవరి వైపు ఉంటే వాళ్ళందరినీ కూడా ప్రేమించేటువంటి ఏకైక నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా సగౌరవంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన ఈ రోజు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు. దేశంలోనే అపారమైనటువంటి అనుభవం, సమర్థత, దక్షత కలిగినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాం. ఒక పక్క మోడీ గారు, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మధ్య పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ముగ్గురు త్రిమూర్తులా ఉన్నంతసేపు ఏ ఒక్క శక్తి కూడా ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టలేదు, పెట్టలేదు.